అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయల విడుదలలో భాగంగా అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకానికి సంబంధించి సరికొత్త అప్డేట్ని అయితే తీసుకొచ్చింది ఏపీ ప్రభుత్వం. ఇప్పటికే కేబినెట్ ఆమోదంతో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తరపున 6,300 కోట్ల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 3,100 కోట్ల రూపాయలను విడుదల చేసినటువంటి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ యొక్క డబ్బుల విడుదల కంటే ముందే చాలామంది రైతులు మరి పిఎం కిసాన్కి సంబంధించి దాదాపు మన ఆంధ్రప్రదేశ్లో 1,00,000 నుంచి 2 లక్షల మందికి pm కిసాన్ రద్దు చేస్తున్నట్లు, అలాగే అన్నదాత సుఖీభవ కూడా చాలామంది అర్హత లేకపోయినా కూడా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రైతు భరోసా pm కిసాన్ పొందుతున్నారని, మరి ఈ రైతు భరోసా pm కిసాన్ ద్వారా గత ప్రభుత్వంలో 13,500 రూపాయల వరకు కూడా ఒక్కొక్క రైతుకు కూడా వచ్చేవి. మరి చాలామంది అర్హత లేకపోయినా కూడా ఈ యొక్క రైతు భరోసా pm కిసాన్ సాయాన్ని పొందుతున్నారని, అటువంటి వారందరినీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో అటువంటి అర్హత లేని వారందరినీ కూడా తొలగించి అర్హత ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇవ్వాలని ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయించిందనమాట. మరి ఈ అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకాల ద్వారా ఈ ప్రభుత్వ సాయం మీకు రావాలి అంటే మీరు ఏం చేయాలి? ఇంతకీ అర్హుల లిస్టు, అనర్హుల లిస్టు ఎక్కడ చెక్ చేసుకోవాలి? ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్లో అయితే మనకు అర్హుల జాబితా అనేది రైతు భరోసా కేంద్రాలు, ఇప్పుడు రైతు సేవా కేంద్రాలు, మరి రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉన్నాయి. మరి పిఎం కిసాన్కి సంబంధించి చూసుకుంటే దేశవ్యాప్తంగా 3 కోట్ల మంది అనర్హుల లిస్టులోకి వచ్చారు. అంటే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే దాదాపు 9 కోట్ల 80 లక్షల మందికి ప్రతి ఏడాది కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు యొక్క pm కిసాన్ కింద 6,000 రూపాయలు అయితే అందిస్తుంది. మరి దాదాపు 3 కోట్ల మందికి అర్హత లేదని, ఈ 3 కోట్ల మందికి కూడా అర్హత లేకపోయినా కూడా ఈ pm కిసాన్ సాయాన్ని పొందుతుండడంతో కేంద్ర ప్రభుత్వం వీళ్ళందరినీ కూడా అనర్హుల లిస్టులోకి తీసుకొచ్చింది. మరి pm కిసాన్ వెబ్సైట్లో కూడా ఈ అనర్హుల లిస్ట్ అనేది అందుబాటులో ఉందన్నమాట. మరి ఈ అన్నదాత సుఖీభవ లిస్టు అలాగే pm కిసాన్ లిస్టు రెండు చెక్ చేసుకుని మీరు అర్హత లేకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే అనేక పథకాలకు సంబంధించి వెరిఫికేషన్లు జరుగుతూ ఉన్నాయి. అంటే చాలామంది గతంలో అర్హత లేకపోయినా కూడా గత ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందారని, మరి అర్హత లేని వారికి ఎందుకు ప్రభుత్వ సాయాన్ని అందించాలి, ప్రభుత్వ డబ్బులను ఎందుకు వృధాగా ఖర్చు పెట్టాలనే ఉద్దేశంతో cm Chandrababu Naidu గారు మనకు పెన్షన్ల వెరిఫికేషన్ కానీ మరికొన్ని పథకాల వెరిఫికేషన్తో పాటు గతంలో రైతు భరోసా పొందిన వారిలో ఎవరు అర్హులు ఉన్నారు, ఎవరు అనర్హులు ఉన్నారనే విషయాన్ని మనకు వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. మరి అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకాల ద్వారా తొలి విడత ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా రాబోతోంది. మరి ఈ అన్నదాత సుఖీభవ pm కిసాన్ సాయానికి మనం ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, అలాగే అర్హుల లిస్టులో పేరు ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో కంప్లీట్గా మీకు నేను తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో రైతన్నలకు సంబంధించి. మరి ఏప్రిల్ చివరి వారం, మే మొదటి వారంలో మనకి యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకాల డబ్బులు పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ఇది చాలా ఈ ప్రకటన ఇప్పటికే మనకు శాసనమండలిలో వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అనేక ప్రకటనలు అయితే చేశారు. మరి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేట్. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే ఆపకుండా చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా ఆపకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను ఆపకుండా చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేసి షేర్ చేయట్లేదు. అలాగే ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ కూడా మీకు రావాలి, మీరు తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో చూసేద్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు దాదాపు 54 లక్షల మంది రైతులైతే మన ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతానికి రిజిస్టర్ అయి ఉన్నారన్నమాట అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకాల ద్వారా. మరి pm కిసాన్ పథకం ద్వారా 43 లక్షల మందికి కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా ఈ pm కిసాన్ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటే, మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గతంలో రైతు భరోసా ద్వారా 54 లక్షల మందికి రైతు భరోసా సాయాన్ని అయితే అందించింది. మరి అదే 54 లక్షల మందికి ఇక్కడ cm Chandrababu Naidu గారు అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే విడుదల చేయబోతున్నారు. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాలను కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం వెల్లడించింది. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా దాదాపు దేశవ్యాప్తంగా 9 కోట్ల 80 లక్షల మందికి pm కిసాన్ సాయాన్ని అందిస్తూ ఉంటే ఇందులో దాదాపు 3 కోట్ల మంది వరకు కూడా అర్హత లేదని నిర్ధారించి వారికి నోటీసులు పంపించడము, అలాగే అనర్హుల లిస్టులోకి వీళ్ళని తీసుకొచ్చి అనర్హుల జాబితా కూడా మనకు విడుదల చేయడం జరిగింది. మరి ఎందుకు అనర్హుల లిస్టులోకి వీళ్ళు వచ్చారనేది చూస్తే చాలామంది ప్రాబ్లం ఏంటంటే ఈకేవైసీ చేసుకోకపోవడం. ప్రధాన కారణం ఏంటంటే, అంటే ఈకేవైసీ ప్రవేశపెట్టింది కేంద్ర ప్రభుత్వం. మరి ఈకేవైసీ చేసుకోలేకపోతే దొంగ రైతులనే కదా లెక్క, అంటే వీరికి అర్హత లేదు. అర్హత ఉంటే కనుక ఈకేవైసీ చేసుకోవడానికి ఏమవుతుంది చెప్పండి? మీరు ఈకేవైసీ అనేది చాలామంది చేసుకోలేదని దాదాపు 3 కోట్ల మందిని అనర్హుల లిస్టులోకి అయితే తీసుకొచ్చింది మన కేంద్ర ప్రభుత్వం. మరి ఏపీ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రైతు భరోసా pm కిసాన్ ద్వారా చాలామంది అర్హత లేనటువంటి రైతులు సాయాన్ని పొందారని, అటువంటి వారందరినీ కూడా మనకు తొలగించడానికి ఏపీ ప్రభుత్వం కూడా సిద్ధమైంది. మరి లిస్టులో నుంచి వీరిని కూడా తొలగించబోతున్నారు. అంతేకాకుండా మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక ఐడియా వేశాయి. అంటే ఖచ్చితంగా రైతు అనే ఆయన ఉంటే ఖచ్చితంగా ఈయనకు అంటే ఒక ఎకరం లోపు ఒక కుంట భూమి ఉన్నా కూడా మీకు ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డు, నేను ముందు వీడియోలో చెప్పాను చాలా వీడియోల్లో, ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డుకు మీరు అప్లై చేసుకోవాలి. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డు ఉంటే మీరు ఖచ్చితమైనటువంటి రైతు అని చెప్పి గుర్తించడానికి ఇక్కడ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేస్తుందన్నమాట. అంటే ఈ యొక్క బోగస్ రైతులందరినీ కూడా ఏరివేయడానికి అర్హత లేని వారు ఎందుకు ప్రభుత్వ సొమ్మును వృధా చేస్తున్నారని ఈ యొక్క నిర్ణయం తీసుకుని ఈ అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకాల లబ్ధిదారులను వెరిఫికేషన్ చేసి వీరిని తొలగించబోతోంది. కొత్త లిస్ట్ అయితే రాబోతోంది. మరి ఇప్పటికే ప్రస్తుతానికి 54 లక్షల మంది రైతులు ఉన్నారు. మరి ఇంకా తగ్గే అవకాశం ఉంటుంది. తగ్గిన తర్వాత మళ్ళీ కూడా పెరుగుతారు. ఎందుకంటే ఇంకా ఏపీ ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం ఏంటంటే అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి ఇంకా అవకాశం ఇవ్వలేదు ఇక్కడ. మరి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వలేదు కాబట్టి ఇంకా మనకు లబ్ధిదారులు పెరిగే అవకాశం ఉంది ఇక్కడ. కాబట్టి ఏంటంటే ప్రస్తుతానికి ఈ విధమైనటువంటి కారణాల వల్ల అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే ఈకేవైసీ తప్పనిసరిగా ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా తప్పనిసరిగా ఉండాలి. మరి ఎన్పిసిఐ లింక్ అయితే చాలామంది చేసుకుంటున్నారు, బ్యాంక్ అకౌంట్కు చాలామంది లింక్ చేసుకుంటున్నారు. ఇక ఎవరైతే మనకు ఈకేవైసీ చేసుకోకుండా వెళ్ళిపోతున్నారు చాలామంది రైతులు, ఇది లేకపోతే కనుక ఈకేవైసీ లేకపోతే మీకు ఏ పథకం నుంచి కూడా డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి దీంతో పాటుగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే కౌలు రైతులకు కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చిందండి. ఇక శాసన మండలిలో వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ కౌలు రైతులకు కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకాల సాయాన్ని అందిస్తాం. వారికి గతంలో CCR card ఉండేది, ఆ CCR card లేకపోయినా కూడా వారికి ఒకేసారి 20,000 రూపాయలు ఇవ్వడానికి ఏర్పాట్లు చేశామని చెప్పి కూడా ఇక్కడ అచ్చెన్నాయుడు గారు ప్రకటించడం జరిగింది శాసన మండలిలో. మరి అన్నదాత సుఖీభవ పథకానికి 6,300 కోట్లు, pm కిసాన్ పథకానికి 3,100 కోట్లు సిద్ధంగా ఉన్నాయి. దాదాపు 9,400 కోట్లు రైతుల కోసం సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులకి ఇది చాలా ఊరించే అంటే చాలా సంతోషమైనటువంటి వార్త అన్నమాట. మరి ఈ నెల 30 తారీఖు నుంచి అంటే ఏప్రిల్ నెలలో కొత్తగా అప్లై చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించబోతుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఆలోపే ఇక్కడ రైతు భరోసా కేంద్రాల్లో ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్కు అంటే రైతులకు ఏదైతే 12 అంకెల గుర్తింపు కార్డు ఇవ్వడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. అంటే ఆధార్ కార్డు మాదిరి ఒక గుర్తింపు కార్డు ఇస్తున్నారు. అంటే ఈయన రైతు అని చెప్పి గుర్తుపట్టడానికి, ప్రభుత్వం దగ్గర కూడా లెక్క ఉండడానికి ఏంటంటే ఈయన జెన్యున్గా రైతు అని చెప్పి ఈయనకు ప్రభుత్వ సాయం అందాలి అనే ఉద్దేశంలో ఈ 12 అంకెల ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డు, రైతు గుర్తింపు కార్డును తీసుకొచ్చింది. ఇక రైతు భరోసా కేంద్రాల్లో ఈ రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుంటున్నారు. మీరు ఒక్క రూపాయి కూడా చెల్లించకుండా రైతు భరోసా కేంద్రానికి మీ యొక్క భూమి passbook 1B xerox, Aadhaar card xerox, ఫోన్ నెంబర్, ఈ మూడు ఉంటే చాలు. భూమి 1B xerox, Aadhaar card xerox, bank account xerox, ఈ మూడు తీసుకుని వెళ్ళి మీరు యొక్క పథకానికి అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అంటే ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డుకు మీరు దరఖాస్తు చేసుకోవాలి. ఫార్మర్ రిజిస్ట్రేషన్ అయితేనే మీకు రాబోయే రోజుల్లో pm కిసాన్ కానీ అన్నదాత సుఖీభవ కానీ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇలా చేయండి. మీరు ఇలా చేస్తేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి దీంతో పాటుగా చాలామంది బోగస్ రైతులను గుర్తించడానికి త్వరలోనే వెరిఫికేషన్ కూడా మొదలు పెడతామని చెప్తుంది ఏపీ ప్రభుత్వం. కాబట్టి రైతులు సిద్ధంగా ఉండండి. ఏదైనా అర్హత లేకుండా ఉంటే మీరు ఇంకా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వెంటనే ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ చేసుకోకపోయినా కూడా మిమ్మల్ని పక్కన పెట్టేయడం జరుగుతుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడానికి పూర్తి చేయండి. ఈకేవైసీ చేసుకుంటే మీకు ఈ అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకాల డబ్బులు వచ్చినట్లే అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి మీరు సిద్ధంగా ఉండండి. మీకు తప్పనిసరిగా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించి కొత్త రూల్స్ కూడా విడుదల చేస్తామంటుంది ఏపీ ప్రభుత్వం. మరి కొత్త రూల్స్ విడుదల అవుతే కనుక ఈ కొత్త రూల్స్ ప్రకారం మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు సిద్ధంగా ఉండండి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి. మరి అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే నేను చెప్పినట్లుగా అన్నీ కూడా సిద్ధంగా ఉంచుకుని రెడీగా ఉండండి. ఏపీ ప్రభుత్వం అయితే అవకాశం కల్పించబోతోంది. మరి ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో అయితే ఎవరైతే ఈ క్రాప్ చేయించుకున్నారో, అంటే మీరు వేసినటువంటి పంటను ఈ క్రాప్లో నమోదు చేయించుకున్నారో వారికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే మీరు వేసినటువంటి పంటలను ఈ క్రాప్ చేయించుకోకపోతే వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఈ క్రాప్ జాబితా అనేది రైతు భరోసా కేంద్రాల్లో అందుబాటులో ఉంది. ఈ నెల 22వ తారీఖున, అంటే మరొక 2 రోజుల్లో ఫైనల్ లిస్ట్ అనేది వస్తుంది. మరి ఆ ఫైనల్ లిస్ట్లో మీ పేరు ఉంటుందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోండి. ఈ క్రాప్ కూడా చాలా ఇంపార్టెంట్. ఈ క్రాప్ ఉంటేనే మీకు ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే వస్తాయి. అలాగే pm కిసాన్ డబ్బులు కూడా వస్తుంది. తప్పనిసరిగా ఈ క్రాప్లో నమోదు చేసుకోవడం కానీ, అలాగే ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డు, రైతు గుర్తింపు కార్డు తీసుకోవడం కానీ, అలాగే మనకు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఇక డబ్బులన్నీ కూడా బ్యాంక్ అకౌంట్కి వస్తాయి కాబట్టి డీబీటీ ద్వారా మరి ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా, ఈ మనకు ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అని కూడా మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు చేసుకొని సిద్ధంగా ఉంటే మీకు ఈ అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకాల ద్వారా సాయం అయితే 20,000 రూపాయలు మీకు ఎప్పటికప్పుడు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అందిస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మీరు ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, మళ్ళీ వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకుని మరిన్ని పథకాల ద్వారా, ప్రభుత్వం అందించేటువంటి పథకాల ద్వారా లబ్ధి పొందండి.